పాఠాలు చెప్పమంటే ఇదేం పనులు పంతులు? ఈ విషయం ఎక్కడో కాదండి, మన కోడుమూరు మండలంలో చోటు చేసుకుంది. విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించిన లెక్చరర్. కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలో కేవీఆర్ మెమోరియల్ జూనియర్ ప్రైవేట్ కళాశాలలో కంప్యూటర్ లెక్చరర్ కళాశాలలో విద్యార్థిని పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారు. ఈ లెక్చరర్ను వెంటనే అరెస్టు చేయాలని విద్యార్థులు ధర్నా నిర్వహించారు. లెక్చరర్కు వ్యతిరేకంగా విద్యార్థులు తరగతులు బహిష్కరించి లెక్చరర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యాబుద్ధులు నేర్పించే గురువులు ఇలా ప్రవర్తిస్తే ఇక చదువులు ఎలా కొనసాగేదని, అటువంటి లెక్చరర్ను కఠినంగా శిక్షించాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు రంగస్వామి డిమాండ్ చేశారు.
పోరాటం పోరాటం మహిళలకి రక్షణ కల్పించేంత వరకు పోరాటం, పోరాటం మహిళలకి రక్షణ కల్పించేంత వరకు. All India Student Federation! All India Student Federation! పోరాటం పోరాటం మహిళలకి రక్షణ కల్పించేంత వరకు.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిల్లా సహాయ కార్యదర్శి బి రంగస్వామి. కోడుమూరు పట్టణంలో ఉన్నటువంటి కేవీఆర్ మెమోరియల్ జూనియర్ కళాశాలలో కంప్యూటర్ లెక్చరర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి భాస్కర్ సార్ గారు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థి రాయల పైన ప్రైవేట్ పార్ట్స్ పైన టచ్ చేసి, అదేవిధంగా మిస్బిహేవ్ చేయడం ద్వారా విద్యార్థులందరూ భయాందోళనకు గురై లైంగిక దాడులకి పాల్పడడం జరిగింది. కాబట్టి అలాంటి లెక్చరర్ని, విద్యాబుద్ధులు నేర్పేటువంటి ఈ ఈ విధంగా చేసేటువంటి లెక్చరర్ని తక్షణమే ఈ కళాశాల నుంచి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఆయన పైన కఠినమైన చర్యలు తీసుకొని ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా కఠినమైన కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఆయన పైన కేసుగా పోలీస్ స్టేషన్ వారు కూడా దీన్ని పరిధిలో ఉంచుకొని ఇక్కడ ఉన్నటువంటి కళాశాల కరెస్పాండెంట్ అయితేనేమి, ప్రిన్సిపల్స్ అయితేనేమి ఇక్కడ విషయాన్ని విచారణ జరిపి తగు చర్యలు తీసుకొని ఆయన పైన కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.